పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ లూర్దు మాత పండుగను కొనియాడుతూ ఉంది. క్రీస్తు శకం 1858లో ఫ్రాన్స్ దేశంలోని లూర్దులోని ఒక కొండ గుహలో బెర్నదత్త గారికి కన్యమరియా దర్శనమైనారు. ఫిబ్రవరి 11 నుండి 16 వరకు మరియ తల్లి 18 సార్లు దర్శనమిచ్చి జన్మ పాపం లేక జన్మించిన రాణిని అని చెప్పారు. ఈ యొక్క పండుగ నేపథ్యాన్ని మనం ధ్యానించుదాం. 1858వ సంవత్సరంలో ఫ్రాన్స్ దేశంలోని లూర్దు నగరంలో మరియ తల్లి బెర్నదత్ అనే బాలికకు పలుమార్లు దర్శనమిచ్చి తన పేరు నిష్కళంకోద్భవి మాతగా చెప్పింది. ప్రార్థన ప్రాయశ్చిత్తం గురించి మాట్లాడింది. సకల జనులు తమ పాప మార్గాన్ని వీడి ప్రాయశ్చిత్త హృదయాలతో ప్రభువును సమీపించాలని హెచ్చరించింది. నేడు లూర్దు నగర ప్రపంచం ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం. లూర్దు మాతను దర్శించి అనేక మంది స్వస్థతలు పొందుతూ ఉన్నారు. ఫిబ్రవరి 11వ తేదీన గొప్ప పండుగను చేసుకుంటూ ఉన్నాం. ఈ యొక్క పండుగ గొప్పతనాన్ని, చరిత్రను మనం ధ్యానించినట్లయితే 1858వ సంవత్సరం ఫ్రాన్స్ దేశంలోని చిన్న గ్రామం లూర్దులో 14 ఏండ్ల పేద బాలిక పునీత బెర్నదత్ సుబీరస్కు పవిత్ర కన్యమాత మరియా ప్రత్యక్షమయ్యారు. మొదటి ప్రత్యక్షం ఫిబ్రవరి 11, 1858. మొత్తం 18 సార్లు ప్రత్యక్షమయ్యారు. మస్బియేల్ అనే రాతి గుహలో తల్లి దర్శనమయ్యారు. మొదట గ్రామస్తులు నమ్మలేదు, బెర్నదత్తును ఎగతాళి చేశారు. కానీ మరియ తల్లి ఆమెతో ఇలా చెప్పింది, నేను నిర్మల గర్భధారణ, I am the Immaculate Conception అని. ఈ మాట అప్పుడు బెర్నదత్తుకి అర్థం కాలేదు. కానీ చర్చి 4 సంవత్సరాల ముందే 1854లో ప్రకటించిన సిద్ధాంతం అదే కావడంతో ఇది నిజమైన ప్రత్యక్షం అని చర్చి గుర్తించింది. రెండవది అద్భుతమైన నీటి ఊట. ఒకరోజు మాత మరియా బెర్నదత్కి చెప్పింది, ఇక్కడ నేలను త్రవ్వు. బెర్నదత్ త్రవ్వగా అక్కడ ఒక నీటి ఊట స్ప్రింగ్ బయలుదేరింది. ఆ నీరు అనేక రోగులను స్వస్థపరిచింది. ఇప్పటి వరకు వేలాది అద్భుతాలు నమోదమయ్యాయి. డాక్టర్లు కూడా అర్థం చేసుకోలేని ఆరోగ్యాలు జరిగాయి. అందుకే లూర్దు రోగుల ఆశా కేంద్రం, ప్రపంచపు అతిపెద్ద యాత్రా కేంద్రాల్లో ఒకటి. మూడవది పండుగ ఆధ్యాత్మిక సందేశం.
లూర్దు మాత మనకు ఇచ్చిన ప్రధాన అంశాలు: పశ్చాత్తాపడండి, ప్రార్థించండి, జపమాలను చెప్పండి, పాపుల మార్పు కోసం ప్రార్థించండి, రోగుల కోసం ప్రార్థించండి. లూర్దు మాత రోగుల తల్లి, హెల్త్ ఆఫ్ the sick. లూర్దు మాత ప్రార్థన మనం ధ్యానించినట్లయితే, ఓ లూర్దు మాత మరియ తల్లి, పాపులైన మేము నీ సన్నిధిలో వచ్చాం. నీవు బెర్నదత్తుకు ప్రత్యక్షమై ప్రార్థన పశ్చాత్తాప మార్గం చూపినట్లే మా హృదయాలను మార్చుము, మా కుటుంబాల్లో శాంతిని ప్రసాదించు, రోగులకు ఆరోగ్యం దయచేయి, నిరాశలో ఉన్నవారికి ఆశనిచ్చు, పాపుల మార్పు కోసం మమ్మల్ని ఉపయోగించు, నీ కుమారుడు యేసునందు మమ్మల్ని నడిపించు అని మనం ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడూ రాజప్రసాదాల్లో ప్రత్యక్షం కాలేదు. ఆయన ఎప్పుడూ పేదల దగ్గరికే వస్తాడు. ఎందుకు? ఎందుకంటే పేదవాళ్ళ హృదయం ఖాళీగా ఉంటుంది, దేవునికి చోటు ఉంటుంది. బెర్నదత్త జీవిత పాఠం. బెర్నదత్త చాలా పేద పాప, చదువు తెలియదు, అనారోగ్యంతో ఉండేది. కానీ దేవుడు ఆమెను ఎన్నుకున్నాడు. దేవుడు తెలివిని కాదు, వినయాన్ని ఎంచుకుంటూ ఉంటాడు. మన జీవితంలో సమస్య మనం దేవుణ్ణి కోరుకుంటాం, కానీ వినయం మాత్రం కోరుకోం. గుహలో జరిగిన అద్భుతం. మరియు తల్లి మరియ రాజమహల్లో కనిపించలేదు, గుహలో కనిపించింది. ఎందుకు? మన హృదయం కూడా ఆ గుహ లాంటిదే. చీకటి, గందరగోళం, భయం, పాపం. మరియ వచ్చేది ఎక్కడికి? పవిత్రుల దగ్గర కాదు, పాపుల దగ్గరకు. అందుకే ఈరోజు నీకు ఆశ కలిగి ఉండాలి. నీటి యొక్క అర్థం, లూర్దు నీరు కేవలం నీరు కాదు, ఆ నీరు సూచించేది దైవ కృప. మన సమస్య, మన ఆరోగ్యం, శరీర ఆరోగ్యం మాత్రమే కోరుకుంటాం, కానీ దేవుడు మనకు ఆత్మ ఆరోగ్యం ఇవ్వాలనుకుంటాడు. ఎక్కువ మంది లూర్దు వెళ్ళి శరీరం కాకుండా హృదయం నయం చేసుకుని వస్తారు. మరియ తల్లి ఇచ్చిన 4 ఆజ్ఞలు ఏమనగా, ప్రార్థించండి, జపమాలలు చెప్పండి, పశ్చాత్తాపం చేయండి, పాపుల కోసం ప్రార్థించండి. ఇప్పుడు మనం మనసులో అడగాలి, నేను చివరిసారి ఎప్పుడు జపమాల చెప్పాను? నా కుటుంబంతో కలిసి ఎప్పుడు జపమాల చెప్పాను? నా పాపాలపై ఎప్పుడు పశ్చాత్తాపడ్డాను? ఈనాడు రోగుల పండుగను కొనియాడుతూ ఉన్నాం. ఈరోజు తిరుసభ చర్చ్ మొత్తం కూడా వరల్డ్ డే ఆఫ్ the సిక్గా కూడా జరుపుకుంటుంది. ఎందుకు? ఎందుకంటే దేవుడు రోగులను మరచిపోడు. మన ఇంట్లో మంచాన పడిన వారు, వృద్ధులు, బాధలో ఉన్నవారు, వాళ్ళు దేవునికి చాలా దగ్గర. వారి బాధ క్రీస్తు శిలువగా భావించాలి.
సోదరులారా, లూర్దు మాత మనకు చెప్తుంది ఒక్కటే, నా దగ్గరకు రా, నేను నిన్ను నా కుమారుడి దగ్గర తీసుకెళ్తాను. ఈరోజు మనం నిర్ణయం తీసుకుందాం. ప్రతిరోజు జపమాల, కుటుంబ ప్రార్థన, పాప స్వీకారం. అప్పుడు మన ఇంట్లో కూడా అద్భుతం జరుగుతుంది. లూర్దు గుహ ఫ్రాన్స్లో మాత్రమే కాదు, మన ఇంట్లో కూడా ఏర్పడుతుంది. దేవుడు చిన్నవారిని ఎంచుకున్నాడు. మరి దేవ రహస్యాలు, జపమాల రహస్యాలను ధ్యానించినట్లయితే సంతోష రహస్యాలు. తన దాసి అయిన దరిద్ర స్థితిని చూసెను. లూకా సువార్త 1వ అధ్యాయం 48వ వచనం. దేవుడు నజరేతులో ఉన్న చిన్న అమ్మాయి మరియను ఎన్నుకున్నాడు. అలాగే లూర్దులో పేద బాలిక బెర్నదత్తును ఎన్నుకున్నాడు. దేవుడు గొప్పవారిని కాదు, వినయం కలవారిని ఎంచుకున్నాడు. మన సమస్య ఏంటి? మనం దేవుని ఆశీర్వాదం కోరుతాం, కానీ వినయం మాత్రం కోరుకోం. ఈరోజు మాత మనల్ని అడుగుతుంది, నీ హృదయం ఖాళీగా ఉందా లేక గర్వంతో నిండిపోయిందా? ఖాళీ పాత్రని దేవుడు నింపుతాడు. రెండవ దేవరహస్యాలు వెలుగు రహస్యాలు, పశ్చాత్తాపం, మార్పు. లూర్దులో మాత మరియ ప్రధానంగా చెప్పిన మాట పశ్చాత్తాపడండి, ప్రార్థించండి. ఎందుకు మరి ఇలా చెప్పింది? ఎందుకంటే మనిషి పెద్ద రోగం శరీర రోగం కాదు, పాపం. మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి భయపడం, కానీ పాప సంకీర్తనం చేయటానికి భయపడతాం. లూర్దు నీరు శరీరాన్ని నయం చేస్తుంది, పాప స్వీకారం ఆత్మను నయం చేస్తుంది. ఈరోజు మాత మనందరికీ చెబుతుంది, నా బిడ్డ దేవుని దగ్గరికి రా. మరి మూడవ దశకం దుఃఖ రహస్యాలు, బాధకు అర్థంగా ఉంది. లూర్దు ఎందుకు రోగుల కేంద్రమైంది? ఎందుకంటే మరియా శిలువ క్రింద నిలబడ్డ తల్లి. మనలో చాలామంది ఇలా అడుగుతాం, దేవుడా నేను ఎందుకు బాధపడుతున్నాను? సమాధానం, బాధ శాపం కాదు, ఆహ్వానం. శిలువ లేకుండా పునరుత్థానం లేదు. మన ఇంట్లో ఉన్న అనారోగ్యాలు, వృద్ధులు, మంచాన పడిన వారు, వాళ్ళు దేవునికి అత్యంత ప్రియమైన వారు. వారి బాధ ప్రార్థన. నాలుగవ దశకం మహిమ రహస్యాలు. ఆశ ఎప్పుడూ ఉంటుంది. లూర్దులో వేలాది మంది ఇలా వెళ్ళారు. డాక్టర్లు ఆశలు వదిలిన వారు, కానీ అక్కడ వాళ్ళు పొందింది కేవలం ఆరోగ్యం కాదు, ఆశ.
క్రైస్తవుడి జీవితంలో ముఖ్యమైనది ఏంటంటే ఆరోగ్యం కాదు, డబ్బు కాదు, ఆశ. మరణం చివరి మాట కాదు, దేవుడే చివరి మాట. మరియ తల్లి చెప్పేది, నిరాశ పడకు, దేవుడు ఇంకా పనిచేస్తూ ఉన్నాడు. ఐదవ దశకం జపమాల రహస్యం, కుటుంబ ప్రార్థనా శక్తి. లూర్దు ప్రత్యక్షాల్లో ఒక గొప్ప విషయం, మరియా బెర్నదత్తో కలిసి జపమాల చెప్పింది. అంటే జపమాల మరియతో కలిసి యేసుని ధ్యానించటం. ఇప్పుడు మన కుటుంబాల సమస్య, గొడవలు, శాంతి లేదు, పిల్లలు దూరం అవుతున్నారు. ఎందుకు? ఎందుకంటే కుటుంబ ప్రార్థన లేదు. ఒక ఇంట్లో రోజు జపమాల ఉంటే అక్కడ సాతాను నిలవలేడు. ఈరోజు ఒక నిర్ణయం తీసుకుందాం. ప్రతిరోజు కుటుంబంగా 10 నిమిషాలు జపమాల చెబుదాం. మనందరం మారి మన కుటుంబం కూడా మారుతుందని విశ్వసిద్దాం. సోదరులారా, లూర్దు మాత మనకు ఇచ్చిన గొప్ప ఔషధం నీరు కాదు, జపమాల. జపమాల చేతిలో ఉంటే భయం తగ్గుతుంది, పాపం తగ్గుతుంది, శాంతి పెరుగుతుంది, కుటుంబం కాపాడబడుతుంది. ఈరోజు మాత మనతో చెప్పేది ఏంటంటే, నా బిడ్డ జపమాల పట్టుకో, నేను నిన్ను నా కుమారుడి దగ్గరకు నడిపిస్తాను. ఆమేన్. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు ఈ పండుగ సందర్భంగా మన తిరుసభ కోసం, శాంతి సమాధానాల కోసం ప్రార్థించుదాం. సహోదరి సహోదరులారా, లూర్దు మాత ద్వారా దేవుడు అనేక మందికి ఆరోగ్యం, ఆశ, మార్పు ఇచ్చాడు. అదే విశ్వాసంతో మన అవసరాలను ప్రభువుకు సమర్పించుదాం. పోప్ గారు, బిషప్ గారు, ఫాదర్లు, సిస్టర్లు విశ్వాసంలో బలపడుతూ ప్రజలను దేవుని వైపు నడిపించినట్లు ప్రార్థించుదాం. దేశాల మధ్య యుద్ధాలు, ద్వేషం తొలగి ప్రేమ మరియు సహోదర భావం పెరిగినట్లు ప్రార్థించుదాం. శారీరకంగా, మానసికంగా బాధపడుతున్న వారందరికీ లూర్దు మాత ద్వారా ఆరోగ్యం, ధైర్యం, సహనం కలిగినట్లు ప్రార్థించుదాం. కుటుంబాల కొరకు గొడవలు, విభేదాలు ఉన్న కుటుంబాల్లో శాంతి, క్షమ, ఐక్యత పెరిగినట్లు ప్రార్థించుదాం. ప్రలోభాల మధ్య ఉన్న యువత సద్గుణ మార్గంలో నడుచుకొని దేవుని చిత్తాన్ని తెలుసుకున్నట్లు ప్రార్థించుదాం. పేదలు మరియు నిరాశ్రయులు కొరకు ఆహారము, నివాసం, ఆదరణ లేక బాధపడుతున్న వారికి దేవుడు సహాయం చేయనట్లు ప్రార్థించుదాం. మన సంఘం మరియు మన కొరకు మనం ప్రతిరోజు ప్రార్థన జపమాల ద్వారా విశ్వాసంలో పెరిగి దేవునికి సాక్షులమగునట్లు ప్రార్థించుదాం. దయమయుడవైన తండ్రి, పరలోక దేవ, లూర్దు మాత మధ్యస్థ ప్రార్థన ద్వారా మేము వినయంతో సమర్పించిన ప్రార్థనలను ఆలకించుము. మా విశ్వాసాన్ని బలపరిచి మా రోగాలను నయం చేసి మా కుటుంబాలకు శాంతిని ప్రసాదించుము. మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్. పరిశుద్ధ లూర్దు మాత మా కొరకు ప్రార్థించండి. గుణదల మాత మా కొరకు ప్రార్థించండి. అమలోద్భవి మాత మా కొరకు ప్రార్థించండి. ఆమెన్.